అందరికీ నమస్తే అండి. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చినామండి. మొదటిసారి మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రస్తుతం మనం వచ్చి వరంగల్ జిల్లా గిర్మాజిపేట జేపిఎన్ రోడ్ చార్బౌలి జంక్షన్ దగ్గరలో ఉన్నామండి. మనం చూసినటువంటి ఈ ఏరియా చార్బౌలి వాటర్ ట్యాంక్ దగ్గరలో ఉన్నటువంటి అరవై ఫీట్ల రోడ్డుకి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ మన సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ వచ్చి రెండు వందల గజాలలో ఉన్నది. G plus one building, ground floor మూడు పోర్షన్లు, ఫస్ట్ ఫ్లోర్ మూడు పోర్షన్లు. మనకు ఫార్టీ థౌసండ్ రెంట్స్ వస్తున్నాయండి ప్రస్తుతానికి. ఈ ప్రాపర్టీ వచ్చి నార్త్ ఫేస్లో ఉంది. ముందట sixty feet road, thirty years old building ఇది. ఈ ప్రాపర్టీ కొలతలు వచ్చి ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు వెడల్పు, లోతు వచ్చి ఫార్టీ సెవెన్ ఉన్నది. నార్త్ ఫేస్లో ఉంది. Sixty feet road, thirty years old building. నలభై వేల వరకు రెంట్లు వస్తున్నాయండి ప్రజెంట్. మంచి కమర్షియల్ ఏరియా ఇది. చార్బౌలి వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ దగ్గరలో ఉంది ఈ ప్రాపర్టీ వచ్చి. Clear title property. ఈ ప్రాపర్టీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మరియు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you. నమస్తే.